గచ్చిబౌలి నుండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి బస్సులో వెళ్తే 250, క్యాబ్లో వెళ్తే మనకు టైంని బట్టి అరౌండ్ 1500-1600 వరకు కూడా వెళ్ళొచ్చు అన్నమాట. సో
ఈ ఏరియాలో బోర్డింగ్ పాస్ చెక్ చేస్తారు. ఈ ఏరియాలో సెక్యూరిటీ చెక్ ఉంది, బ్యాగ్స్ అవి ఇవి చెక్ చేస్తారు అన్నట్టు. ఇంకా ఇప్పుడే బోర్డింగ్ పాస్ ఇచ్చిళ్ళు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఇవి గుర్తుపెట్టుకోవాలి.
అదొకసారి పాజ్ చేసి చూడండి, అర్థమవుద్ది. అవన్నీ తీసి ఒక ట్రేలో వేయాలన్నమాట. అది స్కాన్ చేసి చూస్తుంది ఏది అలౌడ్ ఏది not allowed అని వాళ్ళు చెప్తారు అన్నమాట. సో అక్కడ ఒక 10 minutes 15 minutes పడుతుంది ఎవరు లేకపోతే. సో ఎయిర్పోర్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నా. ఇక్కడ టోటల్ 124 గేట్స్ ఉన్నాయి. అన్ని అంటే ఏంటి, ఫ్లైట్ దగ్గరికి వెళ్ళడానికి అన్ని ఎంట్రన్స్లు ఉన్నాయి అన్నమాట. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అన్నట్టు ఇది. సో యాక్చువల్గా ఆ ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు ఏమేమి ఫాలో అవ్వాలి, ఏమేమి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే అన్ని విషయాలు చెప్పాలని అన్ని వీడియోస్ తీస్తూ ఉన్నాను అనమాట. కాకపోతే ఒక దగ్గర వీడియోస్ తీయద్దు. ఎక్కడంటే బ్యాగ్ చెకింగ్ ఏరియా ఉంటుంది అనమాట. అక్కడ కొన్ని వాళ్ళ మిషన్స్ ఉంటాయి కదా, అవి చెక్ చేసేవి, అవి తీస్తున్నా నేను. జస్ట్ ఫ్యూ సెకండ్స్ తీసిన. అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళు ఉంటారు కదా, పోలీసులు, వాళ్ళు నన్ను సపరేట్ ఒక రూమ్కి తీసుకెళ్ళి అందులో ఏమేమి తీస్తున్నావు, ఎందుకు తీస్తున్నావు అని అన్ని అడిగిళ్ళు అనమాట. సో అది అక్కడ అలౌ లేదని కొద్దిగా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చిళ్ళు. సో నాకు తెలియదు అని చెప్పిన, తెలియదు అంటే సో తెలిసేలాగా చెప్పమంటావా మా లాంగ్వేజ్లో అన్నాడు. ఇంకా అప్పుడు అవన్నీ డిలీట్ చేయాల్సి వచ్చింది కొన్ని వీడియోస్. కాకపోతే ఆ ఒక్క ఏరియా కాకుండా మిగతా దగ్గర తీయచ్చు. ఇక్కడ షాప్స్ మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. ఫుడ్ అయితే చాలా కాస్ట్లీ. ఒక 2 వడలు ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే 2 వడ తీసుకోవాలంటే 250 300 వరకు ఉన్నాయి. దోశ 350 వరకు అట్లా ఉంది. సో అది ఇక్కడ టోటల్ 124 గేట్స్ ఉన్నాయి. అంటే అవి ఫ్లైట్లోకి మనం ఏ ఏ ఏరియా నుంచి వెళ్ళడానికి ఉంటే ఆ గేట్స్ అన్నమాట. ఇవి ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి. సో ఎక్కువ దూరం గేట్ ఒక గేట్ నుంచి ఇంకో గేట్కు చాలా దూరం ఉంటుంది కదా, సో నడవలేని వాళ్ళకి అది యూజ్ చేసుకోవచ్చు. సో అది ఇక్కడ చాలా ఏరియాలో మంచి డెకరేట్ చేస్తున్నాయి. ఇంకా కొన్ని షాప్స్ ఓపెన్ అవ్వలేదు వెనక కనబడేవి, అవన్నీ ఓపెన్ అయితే అవి ఐదర్ మామూలుగా షాపింగ్ మాల్స్లో ఉండే షాప్ లాంటివి అన్నమాట. ఇక్కడ నాకు కనబడేది ఫస్ట్ది నా స్పైస్ జెట్. ఇక్కడ 1 minute delay అని చూపిస్తుంది. అప్పటికే 50 minutes delay ఉంది. ఇక్కడ వాష్రూమ్స్ కూడా సూపర్ లగ్జరీగా ఉన్నాయి. సో కొన్ని ఏరియాలో ఏంటంటే ఇలాంటి ఏర్పాటు చేసారు అనమాట. తెలంగాణలో ఏంటి స్పెషాలిటీ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అక్కడ ఇలా బోర్డ్స్ లాగా పెట్టిళ్ళు. మొత్తం ఎయిర్పోర్ట్లో అన్ని రకాల ఏరియాస్ హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఇంకేమేమి ఉన్నాయో అవన్నీ డీటెయిల్గా ఇవన్నీ పెట్టిళ్ళు. ఎవరన్నా కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ వాటి గురించి చెప్పడానికి అలా ఉన్నాయన్నమాట.
ఇది నా గేట్.
సో అది సంగతి. సో టికెట్ విషయానికి వస్తే టికెట్ ఇలా ఉంటుంది. మనం ఫస్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనుకో, బుక్ చేసుకున్న తర్వాత వెబ్ చెక్ ఇన్ అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. Web check
So web checking చేసిన తర్వాత ఎంట్రన్స్ దగ్గర మనకు అవి టికెట్ చెక్ చేసి లోపల పంపిస్తారు. పంపించిన తర్వాత ఇక్కడ మనం బోర్డింగ్ పాస్ అంటారు అన్నట్టు. ఇది బోర్డింగ్.
బోర్డింగ్ పాస్లో బోర్డింగ్ టైం అంటే ఫ్లైట్లోకి ఎక్కే టైం ఉంటుంది, డిపార్చర్ టైం డిఫరెంట్గా ఉంటుంది. అది ఎక్కిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఆ డీటెయిల్స్ ఉంటాయి ఇక్కడ, గేట్ నెంబర్ అవి ఇవి. ఇది స్పైస్ జెట్ కాబట్టి దానికి సంబంధించిన యాడ్, అంటే స్పైస్ జెట్ త్రూ క్యాబ్ ఏమన్నా బుక్ చేసుకుంటే దాంట్లో ఆఫర్ ఉందని చూపిస్తుంది. ఇదంతే, అది టికెట్ గురించి. సో బోర్డింగ్ టైం ప్రకారం ఇక్కడ ఒక బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ బస్సెస్ ఎక్కడ తీసుకెళ్తాయంటే మన ఫ్లైట్ ఎక్కడ ఎగ్జాక్ట్గా పార్క్ చేసిందో అక్కడ తీసుకెళ్తుంది. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ కాబట్టి ప్రతిదీ మన గేట్ దగ్గరికి రాదు. సో చాలా దూరం ఉంటుంది లోపల. సో అది ఫ్రీగానే తీసుకెళ్తారు. మాదైతే ఒక 5-10 మినిట్స్ పట్టింది, లోపల అంత పెద్దగా ఉంది. సో ఈ విండో నుంచి, బస్ విండో నుంచి అన్ని అదర్ ఫ్లైట్స్ కూడా మనం చూడొచ్చు అన్నట్టు ఇక్కడ. సో అట్లా ఒక 5 మినిట్స్ వెళ్ళిన తర్వాత మా స్పైస్ జెట్ పార్క్ చేసిన ఏరియా వచ్చిందనమాట. సో ఇందులో బ్యాగ్స్ ఎలాంటివి పట్టుకోవచ్చు అంటే మనం హ్యాండ్ బ్యాగ్ మామూలుగా బ్యాక్ ప్యాక్ లాంటిది ఉంటే అది ఒక 7 kg అలా ఉంటుంది. లేదు ఇంకొక బ్యాగ్ కూడా 15 kgs తీసుకుపోవచ్చు. అది అందులో వాళ్ళ దాంట్లో ఫ్లైట్లో కింద వేసి తీసుకొస్తారు అన్నట్టు. సో నేనైతే ఒకటే బ్యాగ్ తీసుకెళ్తాను, అంటే 7 kg limit అన్నట్టు. అంతకన్నా ఎక్కువనా అక్కడ వాళ్ళే తీసేసుకుంటారు. ఏమైనా పట్టుకుపోకూడని తీసుకుపోయినా కూడా వాళ్ళు అక్కడే తీసుకుంటారు. ఇక్కడ మాకున్న ఎదురుగా ఒక ఫ్లైట్ ఉంది ఇక్కడ. మా ఫ్లైట్ ఇటు స్పైస్ జెట్. అక్కడ ఇక్కడ చూస్తే వేరే కూడా కనబడుతుంది. ఇది మాది చాలా చిన్నగా ఉన్నది గోవాకి. సౌండ్ అయితే విపరీతంగా వస్తూ ఉండేది. సో కొద్దిగా మ్యూట్ చేసినది. సో అది చాలా ఒక 5 years తర్వాత ఫ్లైట్ ఎక్కుతున్నా, చాలా హ్యాపీగా ఉంది, థ్రిల్లింగ్ ఉంది అన్నట్టు. ఫేస్లో ఎట్లా కనబడదు కానీ అది సంగతి. సో ఇక్కడ ఒక 5-10 మినిట్స్ లోపల బస్ దిగిన తర్వాత లోపలికి పంపించేసిళ్ళు. సో నైట్ కదా ఎక్కువ కనబడలేదు. కాకపోతే నా సీట్ ఇక్కడ ఉంది. నేను ఎప్పుడైనా విండో సీట్ బుక్ చేసుకుంటాను. సో విండో సీట్ బుక్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక 150 నుంచి 200 ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. అది వెబ్ చెక్ ఇన్ టైంలో మనకు ఆప్షన్ వస్తుంది, అందులో బుక్ చేసుకోవచ్చు. సో వీలైనంత వరకు ఆ విండో సీట్ తీసుకుంటేనే బెటర్, ఎందుకంటే నైట్ కానీ పొద్దున కానీ పర్ఫెక్ట్ వ్యూస్ ఉంటాయి. ఊరికే లోపల పట్టి కూర్చునే బదులు మంచిగా ఇలా విండో సీట్ పక్కన కూర్చుంటే పర్ఫెక్ట్ ఉంటాయి. కెమెరాస్లో అంతేం పడకపోవచ్చు, కాకపోతే మనం డైరెక్ట్ చూస్తే బాగుంటుంది. కొన్ని ఏరియాస్లో చూస్తే, ఇక్కడ చూస్తే అసలు ఈ వ్యూ కోసం ఆ విండో సీట్కు 150-200 ఎక్స్ట్రా పెట్టినా పెద్దగా ఫరక్ పడదు అనిపిస్తుంది అన్నట్టు. సో ఇవి ఓన్లీ అక్కడికి వెళ్ళి గోవాలో వెళ్ళి ఎంజాయ్ చేసే బదులు ఫ్లైట్ వ్యూ అనేది మనం ఫ్లైట్లో తప్ప వేరే ఆప్షన్ లేదు ఇంత పైనుంచి చూడడానికి. సో ఇక్కడ ల్యాండ్ అయిపోతుంది. ఆ టైర్లు చూస్తే నాకు భలే అనిపించింది అక్కడ. ఎంత ఫాస్ట్గా వచ్చినా కూడా జస్ట్ విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లో ఫ్లైట్ ఆగిపోద్ది ఇట్లా ల్యాండ్ అయిన వెంటనే. సో అది దిగేసినాం గోవాలో. లోపల ఇలా ఉంది spice jet
Welcome to Goa.
వచ్చేసినాం అనమాట. సో ఇది గోవా ఎయిర్పోర్ట్ చాలా చిన్న ఎయిర్పోర్ట్ అన్నట్టు ఇక్కడ మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని.
చాలా చిన్న ఎయిర్పోర్టే, కాకపోతే ఇది కొత్తగా లాస్ట్ ఇయర్ ఓపెన్ అయింది. దీనికి సంబంధించినవి కూడా మంచి వీడియోస్ తీసిన తర్వాత పెడతా. సో అయిపోయింది. ఇది goa international airportలో లోపల అన్నట్టు. సో ఏదైతే చెప్పినా కదా, నా బ్యాక్ ప్యాక్ కాకుండా వేరే బ్యాగ్ ఉంటే ఇలా వస్తాయి అన్నమాట. అక్కడ అది ఫ్లైట్ లోపల వేస్తారు 15 kgs అది. సో నేను డైరెక్ట్ క్యాసినోకి వెళ్తున్నా ఇక్కడ నుంచి, హోటల్కి కాకుండా. సో ఈరోజు ఈ ఎయిర్పోర్ట్ నుంచి క్యాసినోకి వెళ్ళడానికి ఒక వేరే క్యాబ్ తీసుకొని పోవాలి. సో నైట్ అంతా అక్కడే ఉండి నెక్స్ట్ డే హోటల్కి వెళ్తా. ఇక్కడ మనకు ఓలా, ఊబర్ అవి ఉండే అన్నమాట. ఇవి ఓన్లీ స్పెసిఫిక్ క్యాబ్స్ ఉంటాయి, ఆ గవర్నమెంట్ అప్రూవ్ చేసినవి, దాంట్లో వెళ్ళాలి. సో చాలా costly last week of December. So Goa airport బయట ఇలా ఉంది, చాలా బాగుంది అసలు, కొంచెం మోడర్న్గా.